నిరాడంబరంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి కావ్య క్రిష్ణారెడ్డి నామినేషన్. నివాసంలో సర్వమత ప్రార్ధనలు నిర్వహణ, ఆశీస్సులు అందించిన కూటమి నాయకులు, కార్యకర్తలు. సేవ చేయడానికి వచ్చాను తప్ప ఆర్భాటాల కోసం రాలేదు. ఒక్క అవకాశం కల్పించి ఎమ్మెల్యేగా గెలిపించాలని విజ్ఞప్తి. కావలి ఎన్డీఏ కూటమి అభ్యర్థి దగుమాటి వెంకట క్రిష్ణారెడ్డి కావ్య క్రిష్ణారెడ్డి శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకి తన నామినేషన్ని స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారికి అందజేశారు. నిరాడంబరంగా జరిగిన నామినేషన్ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర, రాష్ట్ర ఉపాధ్యక్షులు మాలేపాటి సుబ్బానాయుడు, మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి, జనసేన కావలి ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుండ్లపల్లి భరత్ కుమార్ యాదవ్, రాష్ట్ర కార్యదర్శి మొగిలి కల్లయ్య, మలిశెట్టి వెంకటేశ్వర్లు, తెలుగు మహిళా రాష్ట్ర కార్యదర్శి పోతుగంటి అలేఖ్య, కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, మైనార్టీ నాయకుడు రహీం, మాజీ కౌన్సిలర్ షేక్ మస్తాన్ పాల్గొని వివిధ సెట్ల నామినేషన్ పత్రాల్ని కావ్య కృష్ణారెడ్డితో కలిసి అందజేశారు. ముందుగా కావ్య కృష్ణారెడ్డి నివాసంలో సర్వమత ప్రార్థనలు నిర్వహించారు. ముస్లిం పెద్దలు, క్రిస్టియన్ చర్చి ఫాదర్లు, వేద పండితులు కృష్ణారెడ్డిని ఆశీర్వదించారు. పెద్ద ఎత్తున కార్యాలయం వద్దకు విచ్చేసిన తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు కృష్ణారెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. ఆర్డీఓ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేసిన అనంతరం జరిగిన మీడియా సమావేశంలో కృష్ణారెడ్డి మాట్లాడుతూ, ఈ రాష్ట్రంలో నడుస్తున్న రాక్షస పాలన అంతమొందించడానికి టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు పొత్తు పెట్టుకోవడం జరిగిందన్నారు. సుబ్బానాయుడు త్యాగఫలంతో బీద రవిచంద్ర ఆశీస్సులతో ఈ టికెట్టు చంద్రబాబు నాకు ఇవ్వడం జరిగిందన్నారు. నా మాట కఠినంగా ఉండవచ్చు, కానీ నా మనసు మాత్రం కాదన్నారు. సేవ చేయడానికి వచ్చానని, ఆర్భాటాలకి దూరంగా ఉండాలని నిరాడంబరంగా నామినేషన్ దాఖలు చేయడం జరిగిందన్నారు. అందరం సమిష్టి కృషితో పనిచేసి చంద్రబాబుని ముఖ్యమంత్రిగా చేసుకుందామని, అందుకు ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుపై ఓటు వేయాలన్నారు. ఎమ్మెల్యే అరాచకాలు పోవాలన్నా, కావలిలో ప్రశాంత వాతావరణం రావాలన్నా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలన్నారు. ఎమ్మెల్యేగా ఒక్క అవకాశం నాకు ఇవ్వాలని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని కోరారు.
జై జై కావ్య, జై జై కావ్య, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
కొంచెం బ్యాక్ సైడ్ అన్న, కొంచెం బ్యాక్ అన్న.
మంచి ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు చిన్నప్పటి నుంచి కూడా కష్టపడి పైకొచ్చి
గారిని, అదేవిధంగా బీజేపీ పట్టణ అధ్యక్షులు బ్రహ్మానందం గారిని, జనసేన పట్టణాధ్యక్షులు పబ్బా సాయి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఐదు మండలాల పార్టీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల్ని, బీజేపీ అధ్యక్షుల్ని, జనసేన అధ్యక్షులు కూడా వేదిక మీద రావాలి.
మట్టి వదిలిపెట్టారా ఎక్కడైనా సరే? నేను తుమ్మలపేట నుంచి రాత్రి వస్తా ఉన్నా, అక్కడి నుంచి ఐదు కిలోమీటర్లు లేదు, వచ్చేదానికి గంట పట్టింది. జెండాని మోసుకుంటూ మా చంద్రబాబు నాయుడు గారిని అధికారంలోకి తీసుకురావాలి అని చెప్పినటువంటి మీ సంకల్పం చాలా గొప్పది అన్నటువంటి విషయాన్ని ఒకసారి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. పోతే రెండు విషయాలు మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాను.
ఒరే ఉండవా ఏంది నెట్టుకుంటూ దేనికి వస్తున్నావు? ఎందుకు నెట్టుతున్నావు? ఉన్నావా? నెట్ బాకు ఎందుకు అయిపోయిల్లా బయటకు వస్తారు ఏంగ్రా?
అభ్యర్థిగా
రమేష్ అటు తెరుపు.
తెలుగుదేశం పార్టీ జాతీయ జనరల్ సెక్రటరీ బీద రవిచంద్ర గారు, ఎక్స్ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు, జనసేన ఇన్ఛార్జ్ జలహరి సుధాకర్ గారు, బీజేపీ అందుకూరి సత్యనారాయణ గారు, భరత్ కుమార్ గారు, మా మాలేపాటి సుబ్బానాయుడు గారు, పార్టీ సెక్రటరీ మలిశెట్టి వెంకటేశ్వర గారు, మా నాయకులందరి సమక్షంలో ఈ రోజున నేను మూడు సెట్లు నామినేషన్ వేయటం కూడా జరిగింది.
ఒరే ఒక పక్కన వాసన దెంగుతుందరా నాయన. ఉన్నానా? ఏ ఉండా ఉండా నేను ఎందుకు తీరా దాన్ని నేను మళ్ళీ ఇస్తా తీ. అటు పెట్టి ఒకరు అరబాక
ఈ సందర్భంగా కావలి ప్రజలందరినీ కూడా ఆశీర్ ఆశీర్వదించమని, ఒక్క అవకాశం ఇచ్చి కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి అని, కావలిని ప్రశాంతంగా తీసుకొచ్చే దాంట్లో తప్పకుండా ముందుంటానని, నాకు సైకిల్ గుర్తుకు ఓటేసి మంచి మెజార్టీని ఇవ్వమని ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా కోరుకుంటూ మరొక్కసారి కావలి ప్రజల్ని అభ్యర్థిస్తున్నాను. సైకిల్ గుర్తు ఓటేయండి, కావలికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించమని సందర్భంగా
సార్, హంగు ఆర్భాటం లేకుండా నామినేషన్ దాఖలు చేస్తున్నారు.
సేవా దృక్పథంతో వచ్చిన వ్యక్తికి నిడారంభరంగా ఉండటం నాకు ఇష్టం కాబట్టి నిడారంభరంగానే నామినేషన్ వేయాలి.
ఏం చూసి అవుతున్నావా?
హంగు ఆర్భాటాల మధ్య ప్రజలకు అసౌకర్యం కల్పించే విధంగా ఉండకూడదనే ఉద్దేశంతోనే ఈ రోజున మేము ఈ నిడారంభర నామినేషన్ పర్వానికి తెరలేపాం. ఇది ఇది మంచి పద్ధతి. ఇది ప్రజలకి కావాలి, ప్రజలకి మేము సేవ చేసినటువంటి వ్యక్తులు రోడ్లను దిగ్బంధం చేయటం, ప్రజలకు అసౌకర్యాన్ని కల్పించడం అటువంటి ఏమీ లేకుండా ఉండేందుకే మేమందరం కూడా అనుకుని ఈరోజు నామినేషన్ని చాలా సింపుల్గా ముగించడం జరిగింది.
ఘట్టం పూర్తయింది. కృష్ణారెడ్డి గారి నామినేషన్ అయిపోయింది. నేను ఒకటి మాత్రం గట్టిగా చెప్పగలను, ఈ రోజు నామినేషన్ తోటి కావలి కృష్ణారెడ్డి, కావ్య కృష్ణారెడ్డి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి అయిపోయినట్టు మన నా లెక్క. ఎందుకంటే ఈరోజు ప్రజలందరూ కూడా నిర్ణయించుకుని ఉన్నారు, ప్రజలందరూ కూడా నిర్ణయించుకో ప్రజలందరూ కూడా నిర్ణయించుకుని ఉన్నారు. ఒక అవినీతి పడినటువంటి వ్యక్తిని మళ్ళీ మళ్ళీ గెలిపించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి ప్రజలు ఈ రోజు నిర్ణయించుకున్నారు. అది కూడా కాకుండా అనేక మంది నాయకులు ఒక పెద్ద కట్టగా చేరినప్పటికీ కూడా ఈ రోజు గతంలో ఇందిరాగాంధీని ఒక సిండికేట్ నాయకుల్ని ఏ విధంగా అయితే కట్టగట్టి బయటపడేశారో, ఈ రోజు కృష్ణారెడ్డికి ఎదురుగా ఉన్నటువంటి అనేక మంది నాయకులు, చాలా పెద్ద పెద్ద నాయకులు వచ్చున్నారు. అందరిని కలిసి మరి.
రవణ ఓకే అన్న, కొంచెం లోగోలు కిందకి దించుకోండి అన్న, ఫేస్ కనిపించదు.
అందరికీ నమస్కారం. కావలి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా జనసేన భారతీయ జనతా పార్టీ మద్దతుతో ఈరోజు నామినేషన్ దాఖలు చేసినటువంటి కావ్య కృష్ణారెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తూ, కావలి ప్రజలని ఒక్కటే కోరుతున్నాం, ఒక్క అవకాశం ఇవ్వండి. రెండు సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు అవకాశాలు ఇచ్చారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పార్లమెంటు సభ్యులుగా రెండు వేల పన్నెండు, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మూడు అవకాశాలు ఎంపీ ఇచ్చారు. రెండు సార్లు ఎమ్మెల్యేగా కావలి నుంచి వైఎస్ఆర్ పార్టీ గెలిచింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఈ ఐదు సంవత్సరాల్లో కావల్లో అభివృద్ధి జరిగిందా? అవినీతి జరిగిందా? సంక్షేమం జరిగిందా? అరాచకం జరిగిందా? ఒక్కటే మీరు గుర్తుంచుకోండి, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు గెలిచినా ఎనభై మూడు, తొంభై తొమ్మిది, రెండు వేల తొమ్మిది మూడు సార్లు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఉంటే ఇద్దరు దివంగతులైనారు, వెంగళరావు గారు, ఎంఏ నారాయణ గారు. వేణుగోపాల్ రెడ్డి గారు ఓడినా రెండు వేల తొంభై నాలుగులో తొంభై తొమ్మిది దాకా కావలి నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంది. తొంభై తొమ్మిదిలో తెలుగుదేశం ఎమ్మెల్యేగా వేణుగోపాల్ రెడ్డి గారు, ఎంపీగా కరణం బలరాం కృష్ణమూర్తి గారు గెలిస్తే ఈ కావలి పట్టణానికి, ఈ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ ఏ విధంగా అభివృద్ధి చేసిందో, రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే ఎంపీ ఓడిపోయినా ఐదు సంవత్సరాల పాటు ఐదు సంవత్సరాల పాటు కావలి పట్టణానికి, కావలి నియోజకవర్గానికి రోడ్లు, డ్రైన్లు, తాగునీటి వసతి, గృహ నిర్మాణం కానీ, సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ కానీ మొత్తం ఈ మున్సిపాలిటీకి కావాల్సిన పనులన్నీ చేసి పెట్టాం. గ్రామాల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. పరిశ్రమలు తీసుకొచ్చాం, ఎయిర్పోర్ట్ తీసుకొచ్చాం, హార్బర్ తీసుకొచ్చాం. మొత్తం ఎక్కడ కూడా ఏ లోటు లేకుండా చేశాం. ఐదు సంవత్సరాల కాలంలో ఏం జరిగిందో, ఏ టీ బొంకును అడిగినా, ఏ బట్టల షాప్ అడిగినా, ఏ మందుల షాప్ అడిగినా, ఏ హాస్పిటల్ దగ్గరకు పోయినా, ఏ ప్రభుత్వ కార్యాలయం పోయినా ఆఖరాకి విలేకరులకు కూడా రక్షణ లేని పట్టణం ఏదంటే కావలి పట్టణం. మాట్లాడే స్వేచ్ఛ లేని పట్టణం ఏదంటే కావలి పట్టణం. ఒక ప్రభుత్వాన్ని నిలదీసే అవకాశం లేని పట్టణం ఏదంటే కావలి పట్టణం. ఈరోజు చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీకు అవకాశం ఇవ్వండి, కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఆశీర్వదించండి. కావలి నియోజకవర్గాన్ని ఏదైతే ప్రజల ఆకాంక్షల మేరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం, మోడీ గారు ప్రధానమంత్రి కావడం ఖాయం, వారిద్దరితో పాటుగా పవన్ కళ్యాణ్ గారు ముగ్గురి నాయకత్వంలో కృష్ణారెడ్డి గారు శాసనసభ్యుడిగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా ఈ నియోజకవర్గ సమస్యలన్నీ తీర్చేందుకు, అభివృద్ధి చేసేందుకు కావలి ప్రజల్ని అవకాశం ఇవ్వమని, ఆశీర్వదించమని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.